ఈరోజు బోగాపురం ఎయిర్పోర్ట్ సర్ప్రైజ్ రివ్యూ కింద ఈ రోజు విచ్చేయడం జరిగింది. గతంలో కూడా మార్నింగ్స్ వచ్చి ఇక్కడ రివ్యూ చేసాం. సో ఈవినింగ్స్ కూడా విచ్చేసి ఈవినింగ్స్ కూడా ఏ రకంగా వర్క్ చేస్తున్నారని చెక్ చేయడానికి ఈ రోజు వచ్చేసిన తర్వాత చాలా సాటిస్ఫాక్టరీగా వర్క్స్ అన్ని కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకుంటే 50% వరకు, అంటే మిడ్ వే ఎయిర్పోర్ట్ తాలూకా పనులు సగానికి సగం పూర్తి చేసుకున్న సందర్భంలో ఉన్నాం. ఎర్త్ వర్క్స్ 99.3% జరిగాయి. రన్వే తాలూకా వర్క్స్ 65%, టాక్సీవే 41%, ఈ టెర్మినల్ బిల్డింగ్ 38.59%, ATC 43.94%, అలాగే యాన్సిలరీ బిల్డింగ్స్ ఒక 28.87%. లాస్ట్ విజిట్ ఒక 2 మంత్స్ బ్యాక్ ఇక్కడికి విచ్చేసి చూసాం. అప్పటికి ఇప్పటికి చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రెస్ అంతా కూడా జరిగింది. అప్పుడు 40% పూర్తయితే ఇప్పుడు ఆల్మోస్ట్ 50% వరకు పూర్తయ్యే పరిస్థితికి వచ్చింది. భోగాపురం ఎయిర్పోర్ట్ ఒక మెగా ప్రాజెక్ట్ మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి. ఈ మెగా ప్రాజెక్ట్ లో ఎక్కడా డిలే లేకుండా మనం సరైన సమయానికి ఇది పూర్తి చేసుకోగలిగితే దీని తాలూకా బెనిఫిట్స్ ఉత్తరాంధ్ర ప్రాంతం మొత్తానికి కూడా ఉంటాయనే నమ్మకంతో ప్రత్యేక దృష్టి ఈ ప్రాజెక్ట్ మీద పెడుతున్నాం. ఒక కేంద్ర మంత్రిగా ఉంటూ ప్రతి నెల కూడా ఇది రివ్యూ చేయాలనే పద్ధతిలో ఎప్పటికప్పుడు కూడా విచ్చేసి చూస్తున్నాం. ఎక్కడ ఎయిర్పోర్ట్ పెట్టినా సరే అక్కడ జాబ్ గ్రోత్ పెరిగింది, ఎకనామిక్ యాక్టివిటీ పెరిగింది, టూరిజం పెరిగింది, చిన్న చిన్న వ్యాపారాలు అక్కడ వచ్చేసే అవకాశం వచ్చాయి. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నటువంటి ఒక ప్రాంతం ఒక ఎయిర్పోర్ట్ ఉంది. సో ఆ ఎయిర్పోర్ట్ ని కానీ మనం తొందరగా పూర్తి చేసుకోగలిగితే దాని బెనిఫిట్స్ అన్ని కూడా మన విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ఈ మూడు ప్రాంతాలు కూడా అనుభవిస్తాయని తొందరగా పూర్తి.